భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలో మునగాల మండలంలోని మన నరసింహపురం గ్రామంలోని బిజెపి పార్టీ తరఫున మన గౌరవనీయులు కొదుమూరు రామకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. వారి గుర్తు బ్యాటు గుర్తు, వారి గుర్తు బ్యాటు గుర్తు. బ్యాటు గుర్తు మీద అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ ఊరు ప్రజల్ని, పెద్దల్ని అందరినీ ఆశ్రయిస్తున్నాం. ఎందుకంటే ఓటు ఎందుకు వేయాలంటే మీరు ఆలోచన చేయండి. ఇవాళ పంచాయతీ నిధులు మొత్తం 90% మన మోడీ గారి నిధులే, బీజేపీ నిధులే. మీరు శ్మశాన వాటికి కానీ, హరితహారం కానీ, మళ్ళీ రైతు మద్దతు ధర ఎంఎస్పీ ధర కానీ, వరి మద్దతు ధర ఇచ్చినా మన మోడీ గారు ఇచ్చిండు. తర్వాత ఆరోగ్య బీమా కానీ, ఏ విషయం కానీ 5 కిలోల బియ్యం కూడా మన మోడీ గారు, 6 కిలోల బియ్యం, కిలో బియ్యం రాష్ట్ర గవర్నమెంట్ ఇస్తే 5 కిలోల బియ్యం ధర మన కేంద్ర గవర్నమెంట్ ఇస్తుంది. మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఎన్నిసార్లు పోటీ చేసినా ఎన్ని గ్రామాలైనా ఊరు బాగుపడలే. ఆ సమస్యలతో అన్ని రోడ్డు రవాణా విషయం కానీ, మళ్ళీ పొలాల్లో ఏమైనా మార్గాలు కానీ, ఏ విషయం కానీ, గుడి కానీ, బడి కానీ, ఏ విషయం కానీ అట్లా సమస్యలతో అట్లే ఉంటుంది. కాబట్టి ఈసారి సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు కాబట్టి మనం ఖచ్చితంగా ఈ గ్రామీణ ప్రాంతాలు బాగుపడాలంటే మోడీ గారు బలపరిచిన మన అభ్యర్థికి బలం వేస్తే సస్యశ్యామలుగా ఊరు అభివృద్ధిగా అభివృద్ధి పథంలో నడుస్తుందని నేను ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నా. ఒక్కసారి ఆలోచించండి. ఓటు శక్తి లాంటిది, ఓటు ఆయుధం. ఓటు కాడికి వచ్చినప్పుడు డబ్బులతో మనం ఇది కావటం కాదు, డబ్బు కాదు, మనిషి చూడాలా, పిలిస్తే పలికేటట్టు ఉండాలా, వ్యక్తిత్వం నచ్చాలా. ఈ మనిషి మంచి మనిషి కాబట్టి, అందరూ పలికే మనిషి కాబట్టి ఒకసారి ఆలోచన చేసి సామాజికంగా మన ఆ కులం ఈ కులం కాకుండా ఒక మనవడు, మన ఊరు మనిషి ఖచ్చితంగా మన ఊరు అభివృద్ధి కోరాలంటే మన నరేంద్ర మోడీ నాయకత్వంలోనే బలపరచాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నా. ఒకసారి బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి, భారత్ మాతాకి.